హాయ్ అండి, welcome to Poornima collection. మీకైతే మంచి రంకాట్ కలెక్షన్ అయితే వచ్చిందండి. చిన్న చిన్న మిస్టేక్స్లో వచ్చింది. మీ లంగాలకి కానివ్వండి, అది లాంగ్ ఫ్రాక్స్ కానీ, శ్రావణ మాసమే కదా వచ్చేది, లాంగ్ ఫ్రాక్స్ కానివ్వండి, పర్లేదు శారీకైనా యూస్ చేసుకుంటాం, యూస్ చేసుకోకండి. మనకు అంతకుముందు మిస్టేక్స్ వచ్చినప్పుడు ఎక్కువ ప్రైస్ పడ్డాయి కదా, అప్పుడు టూ ఫైవ్ మిస్టేక్ని బట్టి టూ టూ అని, టూ త్రీ అని, టూ వన్ అని అట్లా ఎట్లా పడితే అట్లా అమ్మాం కదండి. అలాగే ఇప్పుడు మనకి ఇంకొంచెం తక్కువకి వచ్చినాయి. ఇప్పుడు టూ నుంచి కొంచెం బిలో అయితే ఉంటుంది మిస్టేక్ని బట్టి. అలాగా పూర్తిగా వినండి అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళే మెసేజ్ చేయండి. మేము ఫ్యాబ్రిక్ చెప్తున్నాము, మిస్టేక్ చెప్తున్నాము, ప్రైస్ చెప్తున్నాము, అన్నీ మీరు కూడా డీటెయిల్గా వినండి అండి. ఓ పిక్ పడేసి దీని ప్రైస్ ఎంత, మిస్టేక్ ఏమైనా ఉందా అట్లా అడుగుతున్నారు. అట్లా కాకుండా పూర్తిగా వినండి అండి. విన్నాకనే పర్చేజ్ చేయండి. నో రిటర్న్, నో ఎక్స్చేంజ్ అండి. మంచిగా ఫ్రాక్స్ కూడా చాలా బాగుంటాయండి పిల్లలకి. ఇదిగోండి, ఇది కుచ్చిళ్ళలోకే వస్తుందండి. కుచ్చిళ్ళు దోపుకునే దగ్గర ఇలా బార్డర్ రాదు కదా, ఆ ఏరియాలోకి అయితే ఉంది. మంచి డార్క్ పింక్ కలర్ అండి. బ్రష్ మీనాకారి వీవింగ్ వస్తుంది. ఇదిగోండి బార్డర్ వచ్చేసి ఈ మాదిరిగా అయితే ఉంది. చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోకండి. పిల్లలకు ఫ్రాక్స్ కైనా కుట్టించండి. నేను మా పాప కుట్టించాను. పళ్ళు వచ్చేసి కోటు బోర్డర్లా కుట్టించుకొని లా ఇదంతా లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటే బాగుంటుంది. పింక్ కలర్లో ఈ మాదిరిగా బెనారసీ బ్లౌజ్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది చూడండి, చాలా చాలా బాగుంది. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. ఎయిటీన్ హండ్రెడ్కి అయితే వచ్చేస్తుందండి. ఓకేనా? వాంటింగ్ వాళ్ళు అలాగే ప్రైస్తో ఉన్న స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫస్ట్ మరి వినండి అండి, విన్నాకనే ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండి. పళ్ళు వచ్చేసి ఈ మాదిరిగా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో పళ్ళు. ఇది చక్కగా మంచిగా పళ్ళు పళ్ళును కోటుగా కుట్టించుకొని ఆ బ్లౌజ్కి లాంగ్ ఫ్రాక్ అయినా కానీ లాంగ్ ఫ్రాక్ వేసుకొని చక్కగా కట్ వర్క్ దుపట్టాతో పేరప్ చేసుకుంటే మంచి లెహంగా అవుతుందండి. అదే మనం ఫ్యాబ్రిక్లో కొనాలన్నా రెడీమేడ్గా కొనాలన్నా ఎంత కాస్ట్ అవుతుందో మీరే చూడండి. ఇదిగోండి లైట్గా అక్కడక్కడ కుచ్చుళ్ళు ఏరియానేనండి. ఇక్కడ దాకా పైన బార్డర్ వచ్చింది. ఇక్కడ నుంచి ఇదిగోండి ఇక్కడ దాకా పైన బార్డర్ వచ్చిందండి. ఇక్కడ నుంచి బార్డర్ లేదంటే ఇదంతా కుచ్చుల ఏరియా అని. ఇదిగోండి లైట్గా ఇక్కడ ఒకసారి ఒక చోట షేడ్ వచ్చింది లైట్గా. అంటే ఇక్కడ కలర్కి ఇక్కడ కలర్కి కొంచెం తేడా ఉంది చూడండి. చూడండి మీకు దూరానికి అసలు ఏం అనిపించదు, నేను చెప్పాలి కాబట్టి చెప్తున్నా. లైట్గా షేడ్ వచ్చిందనమాట ఒక లైన్. ఇదిగోండి ఇది కూడా కుచ్చులలోకే ఉంటుంది, ఇలా ఉంది. మీరు ఇట్లా చుట్టూ తిరుగుకొని కొని వెనక్కి వెళ్ళే దగ్గరే ఉంటుందండి, బయట కూడా ఏం కనిపించదు. ఒక సైడ్కి వస్తుందా? ఓకేనండి. ఇదిగోండి హాఫ్ మీటర్ లెంత్లో ఉందండి. కట్టు చెంగు దగ్గర నుంచి హాఫ్ మీటర్ లెంత్లో ఇదైతే ఉంది. బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. అస్సలు మిస్ చేసుకోకండి అండి. ఎయిటీన్ హండ్రెడ్కి అయితే వచ్చేస్తుందండి. రెండు చోట్ల అలాగా కొంచెం లైట్గా అలా ఉందండి, అంతేను, మిస్టేక్ కూడా లేదు. రెండు చోట్ల లైట్గా షేడ్ వచ్చింది. ఎయిటీన్ హండ్రెడ్కి అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మంచి లక్స్ గ్రీన్ కలర్ అండి.
జంగిల్ థీమ్తో అయితే వచ్చేసింది చూడండి. మంచి పింక్ కలర్. ఇది వచ్చేసి జార్జెట్ బ్లౌజ్ ఇచ్చారండి. ప్యూర్ జార్జెట్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది చూడండి. ఈసారి అన్ని మీకు మంచిగా మ్యాచ్ అయ్యే బ్లౌజ్లే వచ్చినాయి. లాస్ట్ టైం అయినా కొంచెం మిస్ మ్యాచ్ వచ్చినాయి కానీ చక్కగా మ్యాచ్ అయ్యే బ్లౌజ్ వచ్చింది. లక్స్ గ్రీన్ అండి. లాస్ట్ టైం వేళ అసలు ఈ కలర్ రానే రాలేదు. చాలా బాగుంది చూడండి. జంగిల్ థీమ్ అయితే రన్ అయిపోయింది. ఇదంతా కుచ్చిళ్ళు ఏరియా అండి. కుచ్చిళ్ళు ఏరియాలో బోర్డర్ రాదు. ఇదిగోండి లైట్గా ఇక్కడ కూడా షేడ్ వచ్చింది లైట్గా అండి. అసలు అదొక డిజైన్లో అట్లా ఉంటుంది, అయినా ప్లీట్స్లోకి వెళ్ళిపోతుంది. నో మిస్టేక్ అండి, నో మిస్టేక్. చాలా బాగుంది శారీ.
కలర్ కూడా మంచిగా వచ్చింది.
కలర్ కాంబినేషన్ కూడా డిఫరెంట్ కలర్ ఉందండి ఉందండి లక్స్ గ్రీన్. వన్ త్రిబుల్ నైన్కి అయితే వచ్చేస్తుందండి. వన్ త్రిబుల్ నైన్ రంకాట్ శారీ అండి. జారదు, ఎక్కువ మెరుస్తున్నట్లు అంటే టిష్యూస్ అవన్నీ మెరుస్తున్నట్లు ఉంటాయి. పెద్దవాళ్ళు మాకు బాగుండదు అలా అనుకుంటున్నారు కదా, అలాంటి వాళ్ళు డోలాలండి. జారినట్టు ఉండవు, డీసెంట్ లుక్ ఉంటుంది, బాగుంటుంది. ట్రై చేయండి. వన్ త్రిబుల్ నైన్కి అయితే వచ్చేస్తుంది. ఇదే మనం లాస్ట్ టైం టూ ఫైవ్కి పెట్టినటువంటి శారీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి మెహందీ గ్రీన్ అండి. ఇది కూడా ఈ కలర్ కూడా లాస్ట్ టైం నాకు రాలేదు, చాలా బాగుంది కలర్. ఇదిగోండి, ఇది కూడా పళ్ళులో ఇలాగ మిస్టేక్ వచ్చింది. పళ్ళులో చూడండి, పళ్ళులో ప్లీట్స్లోకి వెళ్ళిపోతుంది. స్ట్రైట్ కుట్టే కాబట్టి ఇలాగ కుట్టుకొని మళ్ళీ ఒకటండి. ఈ మధ్య కొంచెం కొత్త వాళ్ళు చూస్తున్నప్పుడు ఎక్కువగా అంటే వాడేసినవా నలిగినట్లు అట్లా ఉంటున్నాయని వాడేసినవా అలా అంటున్నారు. ఇదిగోండి ఇలాగ బారుగా కుట్టేసుకోండి, సరిపోతుంది. బయటకు అసలు ఏం కనిపించదండి. అది కూడా కాకుండా పళ్ళులో ప్లీట్స్లోనే కాబట్టి అస్సలు ఏం ప్రాబ్లం లేదు. లెహంగా కానివ్వండి, డార్క్ మెహందీ గ్రీన్ వచ్చింది, చాలా బాగుందండి. మీకు పైన ఏదైతే కనిపిస్తుందో కలరు దానికన్నా కొంచెం లైట్ ఉందండి. స్క్రీన్ మీద ఒక టెన్ పర్సెంట్ అట్లా యాడ్ అవుతుంది, అట్లా అనే చెప్పి తీసేసుకోండి. కింద వచ్చేసి మ్యాంగో బుటీస్ తోటి ఒక పింక్ వచ్చింది, ఒకటి నెమలకంఠ బ్లూ వచ్చింది, ఒకటి వచ్చేసి ఎల్లో వచ్చింది. త్రీ కలర్స్ తోటి ఇలాగా మ్యాంగో బుటీస్ రన్ అయిపోయినాయి. కింద కూడా అలాగే మ్యాంగో బుటీస్తో బార్డర్ వస్తుంది. మీడియం వెయిటే ఉన్నాయండి, మరీ మరీ బండ బరువులు అయితే లేవు. ఎందుకంటే మధ్యలో ప్లెయినే కాబట్టి అందుకని కొంచెం లైట్ వెయిటే ఉంటాయి. కొంతమంది ఇలా మడతలు అవి ఉండి ఉండి సెకండ్ హ్యాండ్ అట్లా అంటున్నారు, వాడి తీసేసినవి అయితే కాదండి. మనకి ప్రోడక్ట్ తయారప్పుడు ఏదో ఒక చిన్న చిన్న మిస్టేక్స్ వస్తాయి కదా, అలాంటి మిస్టేక్స్ అన్ని మనకు ఒక గ్రేడియేషన్లో వస్తాయి. అందువల్ల మనకు మార్కెట్ కన్నా తక్కువ ప్రైస్కి అయితే వస్తున్నాయి. ఆ చిన్న మిస్టేక్స్ మీరు అడ్జస్ట్ అయితే కలిగింది కదా, మీకు మార్కెట్ కన్నా సగం ప్రైస్కి అయితే వస్తాయండి. మంచి రాణి పింక్, మీకు డార్క్గా అదొక పింక్ కనిపిస్తుంది, ఆ పింక్ కాకుండా మంచి రాణి పింక్ అండి. బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది. పళ్ళులో ఆ మిస్టేక్ వచ్చింది కదా, ఎయిటీన్ హండ్రెడ్కి అయితే వచ్చేస్తుందండి. ఎయిటీన్ హండ్రెడ్ అస్సలు మిస్ చేసుకోకండి. చాలా చాలా బాగున్నాయి శారీస్. మాకు తక్కువకి వచ్చినప్పుడు మేము తక్కువకే పెట్టేస్తామండి. లాస్ట్ టైం కన్నా ఒక రెండు వందలు అటు ఇటుగా వచ్చేసి మా మేము కూడా అలాగే పెట్టేస్తున్నాం మీకు. ఇదిగోండి మంచి డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ అండి. కలర్స్ బేల్ తీసుకుంటే ఎంతనండి, వచ్చినాయే వస్తున్నాయి, వచ్చినాయే వస్తున్నాయి. అదొక ప్రాబ్లం అయింది. ఇదిగోండి పళ్ళు వచ్చేసి అలా ఉంటుంది. ఇదిగోండి
ఇది కూడా పళ్ళు ప్లేటింగ్స్ వచ్చింది.
కింద బోర్డర్ చాలా బాగుంది. మిస్టేక్ వచ్చిందా ఏది? ఇదిగోండి పళ్ళు ప్లీటింగ్స్లో వెనక వైపుకే ఉంటుందండి.
అన్నీ ఎక్కువ శాతం పళ్ళులో వచ్చినాయి, ప్రాబ్లమే లేదు. అదొక బ్లూ కనిపిస్తుందండి. ఎమరాల్ గ్రీన్ ఎప్పుడైనా సరే ఇలా ఒక బ్లూ లాగా కనిపిస్తుంది. ఆ బ్లూ కాదండి, మంచి ఎమరాల్ గ్రీన్, అస్సలు మిస్ చేసుకోకండి. కలర్ విడిగా చాలా బాగుంది. డార్క్ ఎమరాల్ గ్రీన్ వచ్చిందండి. ఇలాగ లా చెప్పాను కదా, రఫ్ కొట్టించడం అట్లా ఏం అవసరం లేదండి. ఇలాగ మడిచి కుడితే చాలు, మీకు ప్లీట్స్లోకే ఉంటుంది, కుట్టు కూడా కనిపించదు. బోర్డర్ కూడా బాగుంది, మంచిగా షైన్ అవుతుంది చూడండి. జరీ బ్రష్ మీనాకరీ వీవింగ్ అయితే వచ్చేస్తుందండి. ఈ బయట మనకి నాలుగున్నర వెయ్యి, ఐదు వేలు, కొన్ని కొన్ని చోట్ల ఒక్కొక్క మార్కెట్ని బట్టి ఐదున్నర వెయ్యి అలా కూడా నడుస్తున్నటువంటి శారీస్ మనకి అతి సూక్ష్మ లోపాల్లో రావడం వల్ల మీకు మంచి ప్రైజ్లు అయితే వస్తుందండి. Dark emerald green and decent look ఉంటాయి. గత్త గత్తరగా అదే హెవీగా అట్లా లేకుండా డీసెంట్ లుక్ ఉంటాయి. చక్కగా ట్రై చేయండి. మధ్యలో వీవింగ్ అయినా కూడా పోవడం వల్ల లైట్ వెయిటే ఉంటాయి శారీను. ఈ శారీస్ బ్లౌజులు కూడా చాలా బాగా వచ్చినాయండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఓకేనా? బ్లౌజ్ వచ్చేసి తిప్పుకుంటారండి. ఇదిగోండి ఇలా వచ్చింది బ్లౌజ్, చాలా బాగుంది కదా. ఎయిటీన్ హండ్రెడ్కి అయితే వచ్చేస్తుందండి. ఎయిటీన్ హండ్రెడ్ అండి. ఇదిగోండి వాంటింగ్ ఉన్న వాళ్ళు ఇలాగ ఇలాగ ప్రైస్తో ఉన్న స్క్రీన్ షాట్ తీసుకొని అస్సలు మిస్ చేసుకోకండి. చాలా చాలా బాగున్నాయి. పిల్లల ఫ్రాక్స్ కానివ్వండి, శారీస్ కానివ్వండి. ఇది మంచిగా శ్రావణ మాసం వస్తుంది కదా, పిల్లల ఫ్రాక్స్ కూడా ప్లాన్ చేసుకోండి అండి. లెహంగా సెట్స్కి వాటికి మంచి వచ్చేసి మెహందీ గ్రీన్కి, మెంతి ఎల్లోకి డార్క్ గ్రీన్ తోటి వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఇచ్చారు. ఇదిగోండి ఇలా నలుగుంటాయి. ఒక్కసారి ఫాల్ కుట్టుకున్నాక ఐరన్ చేయించుకోండి అండి. ఐరన్ రోలింగ్ అలా చేయించుకుంటే బాగుంటుంది. ఐరన్ సరిపోద్దులేండి, రోలింగ్ ఏం అవసరం లేదు. కింద వచ్చేసి ఇదిగోండి సన్నాయి మేళాలతోటి ఇలాగా పల్లకిలు మోస్తున్నట్టుగా అలాంటి డిజైన్ అయితే వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో, బచ్చలపండు కలర్ తోటి ఫినిషింగ్ వచ్చిందండి. ఇదిగోండి కట్టు చెంగులో స్టార్టింగ్లో అండి లైట్గా మిస్ప్రింట్, ఇంకా అదర్వైజ్ నో మిస్టేక్ అండి, నో మిస్టేక్. మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, అస్సలు మిస్ చేసుకోకండి. వన్ త్రిబుల్ నైన్కి అయితే వచ్చేస్తుందండి, వన్ త్రిబుల్ నైన్. ఓకేనండి, వన్ త్రిబుల్ నైన్కి అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మంచి వైట్ కలర్ అండి, క్రీమ్ ఆఫ్ వైట్ కలరు. ఇది కూడా అంతేనండి, వీవింగ్ బోర్డర్లో కూడా తక్కువే ఉంది కాబట్టి వాటికి ఆ సారీస్ కన్నా కూడా లైట్ వెయిటే ఉంటుంది. లైట్ వెయిట్ కావాలని ప్రిఫరెన్స్ ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు ట్రై చేయండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. అవి కూడా లైట్ వెయిటే ఉన్నాయండి, ప్లెయిన్ శారీస్ కాబట్టి. ఇదిగోండి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ఈసారి బ్లౌజులు చాలా బాగా వచ్చినాయండి. శారీ అంతా చూడండి లీఫీ ప్యాటర్న్ తోటి బుటీస్ అయితే వచ్చినాయి. కింద కూడా మరీ హెవీ వీవింగ్ లేదు కాబట్టి లైట్ వెయిటే ఉంది. కుచ్చులు దోపుకునే దగ్గర బార్డర్ లేదండి.
చాలా బాగుంది శారీ, మంచిగా షైన్ అవుతుంది. ఇది డోలా క్రేప్ మెటీరియల్ అయితే వచ్చిందండి. ఇందాక నుంచి చూపించిన డోలా కదా, ఇది డోలా క్రేప్, కాశ్మీరీ ఎంపోరియం అంటున్నారు. డోలా డోలా క్రేప్ లాగా ఉంటుంది ఫీల్ అయితే మాత్రం. ఫ్యాబ్రిక్ నేమ్ అదే కానీ. ఓకేనా అండి, నో మిస్టేక్ అండి, నో మిస్టేక్. వన్ త్రిబుల్ నైన్కి అయితే వచ్చేస్తుంది. లైట్ వెయిట్ ఉంటుంది, బ్లౌజ్ కూడా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. వన్ త్రిబుల్ నైన్ అండి. మంచి క్రీమ్ కలర్కి మెజంతా పింక్ తోటి వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ శారీ అండి. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది. పిల్లలకి లెహంగాస్కి వాటికైనా కానీ పైన టాప్కి ఇంక వేరేది ఏం చూసుకోకలేదండి. మంచిగా హెవీ బ్లౌజ్ వచ్చింది, అసలు మిస్ చేసుకోకండి. ఇంకా మనకి ఏదైనా వర్క్ అలా కావాలంటే ఇది దేని మీద కన్నా ప్యారప్ చేసుకొని డిజైనర్ బ్లౌజులు తీసుకున్నా ఓకే, లేకపోతే ప్లెయిన్ తీసుకొని మగ్గం వర్క్లు అయినా చేయించుకోవచ్చండి. ఇదిగోండి ఇది ఫాల్ కుట్టుకునే దగ్గర చిన్న కట్టు కూడా వచ్చింది. ఓకేనా, వాళ్ళే ఫినిషింగ్ చేసి ఇచ్చి పై పైపింగ్ చేశారు. చూద్దామండి ఇంకా ఏం మిస్టేక్స్ ఉన్నాయో. ఇదిగోండి ఇది ఇంకా కట్ శారీ లాగానే అనుకోండి, పైన కట్ వచ్చింది, కింద కట్ వచ్చింది, లైట్గా ఇలా మిస్ప్రింట్ కూడా వచ్చింది. లాంగ్ ఫ్రాక్ పర్పస్ అనే ట్రై చేయండి అండి. ఈ కట్టును మనం లోపల కుట్టుకుంటే సరిపోతుందండి. ఇదంతా లోపలికి పోయేలాగా కుట్టేసుకోవచ్చు. ప్లీట్స్లోకే ఉంటుంది, ప్రాబ్లం అయితే లేదండి, లోపలికి పోయేలాగా కుట్టుకోవచ్చు. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. పైన బోర్డర్లో అక్కడక్కడ ఇదిగోండి పళ్ళులో కూడా ఉందండి. పైన మిస్టేక్ వచ్చేసి పళ్ళులో కూడా ఈ మాదిరిగా ఉంది. ఇదిగోండి పళ్ళులో ఈ మాదిరిగా ఉంది. ఇదిగోండి చిన్న హోలు. ఓకేనా, సిక్స్టీన్ హండ్రెడ్కి అయితే వచ్చేస్తుందండి. ఇంకింతకన్నా బార్గెనింగ్ చేయకండి, ఎందుకంటే నేనే చూసారు కదా ఎంత తగ్గించి పెట్టానో. ఇట్లా ఎక్కువ వచ్చినప్పుడు మేము అసలు కన్నా తక్కువకే పెట్టేస్తామండి, నిజంగా చెప్తున్నాను, అసలు కన్నా తక్కువకే పెట్టేస్తాను. పదహారు వందలకైతే వచ్చేస్తుందండి. ఓకేనా, పదహారు వందలు. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మంచి ఆఫ్ వైట్ శారీకి ఇదిగోండి మెరూన్ వైన్ కలర్లో ఇలాగ బ్రొకెట్ బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. చూడండి బ్రొకెట్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది కదా. కింద వచ్చేసి ఎలిఫెంట్స్ పికాక్ డిజైన్ అయితే వచ్చేసిందండి. ఫాలు కుట్టుకున్నాక ఒక్కసారి ఐరన్ చేయించుకోండి. మనకు కొంచెం మిస్టేక్స్లో రావడం వల్ల మెయింటెనెన్స్తో నో మెయింటెనెన్స్తో వస్తాయి. అదే మీకు మొత్తం బాగుందనుకోండి, వాళ్ళు రోలింగ్ చేసేసి బాక్స్లో ఫోల్డింగ్ వేయించేసి బరువు కింద పెట్టేస్తారు అనమాట. ఇదిగోండి లైట్గా మిస్ప్రింట్ కట్టు చెంగులో అండి.
అలాంటి లైట్గా ఏమన్నా ఉంటే ఉంటాయండి, అది కూడా మేము చూపిస్తున్నామండి. ఇదిగోండి కింద వచ్చేసి బిగ్ బార్డర్ ఉంది, హెవీ లుక్ ఉందండి. మధ్యలో అంతా ప్లెయినే వస్తుంది కాబట్టి నార్మల్ వెయిటే ఉంటుంది. తప్పకుండా మిస్ చేసుకోకండి అండి. ఇప్పుడు మంచిగా ఇప్పుడే బాగా ట్రెండ్ అవుతున్నాయి కృష్ణీనాకారి వీవింగ్స్ అంటున్నారు. బయట మనకి నాలుగున్నర వెయ్యి, ఐదు వేలు ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలాగా కొంచెం అటు ఇటుగా ప్రైస్ అయితే నడుస్తుంది. నాలుగు వేలు అబోవే ఉంటున్నాయి శారీస్ మాత్రం. ఇదిగోండి ఒక్క పోగు అలాగా పోయింది అంతేనండి, అది మిస్టేక్ కాదండి, డ్యామేజ్ కాదు. ఓకేనా? అసలు మిస్టేక్ రాంది వన్ త్రిబుల్ నైన్ పెడుతున్నాం కదా, అది చిన్నదానికి కూడా నేను తగ్గించేస్తున్నాను. నైన్టీన్ ఫిఫ్టీకి అయితే వచ్చేసిందండి, నైన్టీన్ ఫిఫ్టీ రూపీస్. అస్సలు మిస్ చేసుకోకండి. హెవీ పళ్ళు ఉంటుంది. పిల్లల ఫ్రాక్స్ కానీ పళ్ళుని తీసుకొచ్చి కోట్లాగా కుట్టించుకొని ఇది ఫ్రాక్ కుట్టించుకోవచ్చు. లెహంగాస్కి అయితే మాత్రం బ్లౌజ్ ఉంటుంది కదా, బ్లౌజ్ని టాప్గా కుట్టించుకొని ఇది లెహంగా కుట్టించుకొని మంచి పింక్ కలర్ దుపట్టాతో ప్యారప్ చేసుకోవచ్చు అండి. బయట మనకు ఒక్కసారి నాసింగ్లో వాటిలో ఫ్యాబ్రిక్ మీటర్ ఎంత ఉంటుందో మీరు కనుక్కొని తర్వాత మం మంచిగా ఈ శారీని పర్చేజ్ చేయండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి ఎమరాల్డ్ గ్రీన్ శారీ అండి. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఉంటుంది. డార్క్ బచ్చల పండు కలర్లో బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి. చూడండి బుటీస్తో చాలా బాగుంది సార్, బ్లౌజ్ బాగా వచ్చినాయి. ఇది మీకు బ్లూ లా కనిపిస్తుందండి, కాదు డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ అండి. డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ అది ఒక బ్లూ లా కనిపిస్తుంది. కింద బోర్డర్ కూడా చూడండి చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోకండి. చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఓకేనా? కింద పైపింగ్ కూడా బచ్చల పండు కలర్ తోటి పైపింగ్ ఫినిషింగ్ అయ్యి వచ్చింది. బయట కుచ్చులు దోపుకున్న దగ్గర బోర్డర్ రాదండి. కుచ్చులు దో దోపుకున్న దగ్గర నుంచి పక్క నుంచి ఇంకా కింద ఏ బోర్డర్ అయితే వస్తుందో ఆ పైన కూడా ఆ బోర్డరే వస్తుందండి. అస్సలు మిస్ చేసుకోకండి, చాలా చాలా బాగుంది శారీ. ఇదిగోండి ఇది కూడా పళ్ళులో మీకు ప్లీట్స్లో పై వైపుకైతే వెళ్ళిపోతుందండి. స్ట్రైట్ కుట్టు కుట్టుకుంటే సరిపోతుంది. పళ్ళులోనే వచ్చింది కాబట్టి ఇంక మీకు బాగానే ఉంటుందండి. కరెక్ట్గా ఇలా కుట్టుకుంటే పళ్ళులో సింగిల్ పైట వేసుకున్నా కానీ ఏం కనిపించదండి. అటు ఇటు మడతల్లో వెళ్ళిపోతుంది. స్ట్రైట్గా ఏం మనం పట్టుకోం కదా, అటు ఇటు మడతల్లోకి వెళ్ళిపోతుంది. సెల్ఫ్ థ్రెడ్తో కుట్టుకున్నారంటే అసలు ఏం కనిపించదు. ఓకేనా అండి? ఎయిటీన్ హండ్రెడ్కి అయితే వచ్చేస్తుంది. అస్సలు మిస్ చేసుకోకండి అండి. నేను మంచి ప్రైజ్లో చిన్న చిన్న మిస్టేక్లు కూడా మంచిగానే తగ్గించాను, అస్సలు మిస్ చేసుకోకండి. ఎయిటీన్ హండ్రెడ్కి అయితే వస్తుందండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి అండి. నోటిఫికేషన్ వస్తుంది. రెగ్యులర్గా వాచ్ చేయండి. చూసిన ప్రతి ఒక్కటి కొనాలని ఏం లేదు. మీకు మార్కెట్లో ఎంత ప్రైజ్ ఉంది, మనకి చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఇక్కడ ఎంత ప్రైజ్కి వస్తుంది అనేది ఒకటి తెలుస్తుంది. అప్పుడు మీరు హ్యాపీగా పర్చేజ్ చేయగలరు. ఓకేనా అండి? ఓకే, thank you అండి.